BR9 TV news ప్రేక్షకులకు బతుకమ్మ శుభాకాంక్షలు. కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చిన ప్రతిసారి ఏదో ఒక డైవర్షన్ చేయడమే అలవాటుగా పెట్టుకున్నారు. 3600 కోట్ల లిక్కర్ స్కామ్ అని చెప్పి జగన్ దగ్గర పనిచేసిన అధికారులను 4 నెలల్లో జైల్లో పెట్టి ఏమి సాధించారు, ఎంత రికవరీ చేశారు? ఇప్పుడు మళ్ళీ లిక్కర్ కుంభకోణంలో వైఎస్ అనిల్ రెడ్డి అని ఎంత రికవరీ చేశారు? ఇప్పుడు మళ్ళీ లిక్కర్ కుంభకోణంలో వైఎస్ అనిల్ రెడ్డిని ఇంకో డ్రామా మొదలు పెట్టారని ఎస్వీ సతీష్ రెడ్డి అన్నారు.
అర్థం చేసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. ఈరోజు పేపర్లో చూస్తే ఎక్కడ చూసినా లిక్కర్ స్కాము, లిక్కర్ స్కామ్లో వైఎస్ అనిల్ రెడ్డి అని చెప్పి పెద్దగా రాయడం ఉంది. అయ్యా నేను అడుగుతాండా, నువ్వు 3600 రూపాయలు మీకు లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి మీరు మాట్లాడారు. ఆడినటువంటి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి ఉద్యోగస్తులు, అక్కడటువంటి ఓఎస్డి కృష్ణమోహన్ కానీ, లేకుంటే ప్రభుత్వం తరపు ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి గారు అప్పుడున్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ, వీళ్ళందరినీ తీసుకొని వచ్చి జైల్లో పెట్టినారు. ఏం సాధించినారు అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈ ప్రభుత్వాన్ని మీరు వీళ్ళందరినీ తీసుకొని వచ్చి అనేక రోజులుగా గడిచిన ఒక్కొక్కరిని 3 నెలలు 4 నెలలు లోపల పెట్టుకున్నావు. లోపల పెట్టి ఏమి సాధించినావు? ఇది ఒకసారి గుర్తు చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు, మీరు 4 నెలలుగా ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి ఉద్యోగస్తులను తీసుకొని వచ్చి జైళ్ళల్లో పెట్టారు. 3600 రూపాయలు లిక్కర్ స్కామ్ అని చెప్పారు. మరి ఈ లిక్కర్ స్కామ్లో కనీసం ఒక 50 కోట్లు 100 కోట్లన్నా ట్రేస్ చేశారా? ఈ డబ్బులు ఎక్కడ పోయినాయో రాబట్టగలిగినారా? ఈ రోజు కూడా ఎంత సిగ్గుచేటుగా ఉందంటే మీరు చేసేటువంటి కార్య